News eighty వన్కు స్వాగతం. దక్షిణ కాశీగా పేరుగాంచిన గోదావరి తీరాన వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి క్షేత్రం ధర్మపురి పట్టణంలోని బ్రాహ్మణ సంఘం పక్కన గల శ్రీమఠం మైదానంలో శని ఆదివారాల్లో జరిగిన ప్రవచనం చక్రవర్తి ధార్మిక వరేణ్య ప్రవచన పరమేష్ఠి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారిచే జరిగిన ఆధ్యాత్మిక ప్రవచనం ఆదివారం రాత్రి ముగిసిందని, కాగా ఆరు గంటలకు నిర్వహించాల్సిన ప్రోగ్రాం ఎనిమిదిన్నరకు ప్రారంభమైనదని, తొమ్మిదిన్నరకు ముగిసిందని, ఆలస్యం రెండున్నర గంటలు అయినందున ప్రేక్షకుల్లో అసహనం కనిపించిందని సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తెలిపారు. ఇది ఇలా ఉండగా ఆలస్యం జరిగిన సమయంలో బాచంపల్లి సంతోష్ శర్మ గారి ప్రవచనం ఆకట్టుకున్నది. ఈనాటి ఈ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు జీవన్ రెడ్డి, మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్, పౌరాణిక పండితులు బాచంపల్లి సంతోష్ కుమార్ శర్మ, నాయకులు వేలాదిగా తరలివచ్చిన భక్తులు పాల్గొనగా మంత్రి కుమారుడు రూపొందించిన డాక్యుమెంటరీ వేదికపై ఆవిష్కరించారు.
ఇంకో పది నిమిషాల్లో ఆరంభం అవుతుంది. ఇది ఈ రోజుతో ముగిసేది కాదు, ఇది నిరంతర స్రవంతి. ధర్మపురిలో ఏ వీధిని ముట్టుకున్నా, ఏ గోడను స్పృశించినా, ఏ ఇంటి గడప ఎక్కినా వినిపించేది భాగవత నాదం మాత్రమే. భాగవత పురాణ ప్రవచనములతో, సప్తాహములతో, నిరంతరం వేదనాదంతో పునీతమైనటువంటి ఈ దివ్య ధాత్రి, ఈ ధర్మపురి క్షేత్రము ఎంతో మంది పండితులను, ఎంతో మంది కళాకారులను ఈ రోజున రాష్ట్రానికి అందించడమే కాదు, దేశం గర్వించే స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా ఈ ధర్మపురి కన్నది అని చెప్పుకోవటానికి మనం ఆనందపడాలి. దేశానికి సంబంధించినటువంటి ఒక గుర్తులో కూడా మన అశోక చక్రం కింద కింద చెప్పనిటువంటి చెప్పినటువంటిది ఏమిటి అంటే సత్యమేవ జయతే. భారతదేశము ఎప్పుడూ సత్యమే. గుర్తు పెట్టుకోండి, ప్రపంచ దేశాలన్నీ కూడా గడగడలాడేట్టుగా రెండు వేల ముప్పై ఐదు వచ్చేసరికి మొత్తం నూట తొంభై ఆరు దేశాల్లో తిరుగులేని ఆధిపత్యం వహించేటువంటి దేశం ఏమిటి అంటే మేరా భారత్ మహాన్. నా భారతదేశం, నా కర్మభూమి, నా దివ్యధాత్రి, నా సంప్రదాయ భూమి, నాకు జన్మనిచ్చినటువంటి తల్లి. కాబట్టి దీన్ని నిర్మించటానికి మనమేం చేయాల్సిన పనిలే.
చాలా అగణిత అప్రమేయ దివ్య అప్రాకృత వైభవాన్ని ఈ జగత్తుకు అందించటానికి ఆ జడమైనటువంటి స్తంభము నుండి ప్రాదుర్భవించటానికి సిద్ధపడినటువంటి ఆ పరంధాముడి యొక్క దివ్య అప్రాకృత వైభవ స్ఫూర్తి ఏదైతే ఉన్నదో అది సత్యస్వరూపమైనటువంటి నరసింహాకృతితో, అంటే ఆ స్వరూపము ముందు రూపము లేదు. యోగో యోగ విధాన్నేత ప్రధాన పురుషేశ్వర నారసింహవపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. విష్ణు సహస్రనామం చదివితే మీకు అర్థమవుతుంది ఎక్కడ మొదలవుతోంది ఈ జగత్తు అంటే. ఈ జగత్తుకు కర్త, జగత్తుకు భర్త, జగత్తుకు హర్త ఒకే ఒక్క స్వరూపం. ఆ జంతు స్వరూపమా, అది విజ్ఞాన స్వరూపమా, అది మానవ స్వరూపమా, అది దేవస్వరూపమా, అది గరుడ స్వరూపమా, అది గంధర్వ స్వరూపమా అని ఆలోచించతగినటువంటిది కాదు. దేవ గరుడు శబ్ద బ్రహ్మ స్వరూపంగా ప్రాదుర్భవించి ఆ శబ్ద బ్రహ్మ సగుణ సాకారమై ఆ సాకార స్వరూపమైనటువంటి బ్రహ్మ సగము నరాకారమై సగము జంతు ఆకారమై ఆ నర జంతు ఆకృతితో నరుడై హరి అయి నరహరి అయి నరసింహుడై నరస్వరూపంతో సింహము వంటి ఆకృతితో ఆ స్వరూపము జడమైనటువంటి ఆ స్తంభమునందు ఉద్భవించినటువంటి సమయానికి సనక సనందన సనత్కుమార సనత్సుజాతాది దేవర్షులు, బ్రహ్మర్షులు, రాజర్షులు సమస్తమైనటువంటి వారు రెండు చేతులు హృదయము మీద పెట్టి అప్రాకృత దివ్య లావణ్య సముజ్వల సౌందర్య దివ్య మకుటాయ మానమైనటువంటి అద్భుత ధర్మపురి లక్ష్మీ నరసింహ స్వామేత ప్రధాన పురుషేశ్వర నారసింహ వపుః. యోగమే. ఆ యోగం అంటే మామూలు యోగం కాదు. యమ నియమ ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అష్టాంగ యోగమును దాటి అష్టాంగ యోగ మార్గము ద్వారా సమ్మిళితమైనటువంటి శుద్ధమైనటువంటి ఏకాగ్రతను పొంది ఆ శుద్ధమైనటువంటి ఏకాగ్రత ద్వారా షట్చక్రముల యొక్క సాధన చేసి ఆ షట్చక్ర సాధన ద్వారా సర్వత్రా వ్యాప్తమైనటువంటి పరమాత్మ యొక్క చిన్మాత్ర వైభవమును తన హృదయ పుండరీయాన్ని చూచినప్పుడు ప్రహ్లాదుడికి కలిగినటువంటి భావన ఒకే ఒక్క భావన ఏమిటి అంటే, నేను అసత్యము, కనిపించే స్వామి మాత్రమే సత్యము.
గౌరవనీయులైన మంత్రి శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, గౌరవ జీవన్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారిని వేదికపై కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కలెక్టర్ గారు, ఎస్పీ గారు జ్యోతి వెలిగిస్తారు. ఆనరబుల్ శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు, గౌరవనీయులైన వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ గారు, నేరెళ్ళ శ్రీధరాచార్య గారు, నంది శ్రీనివాస్ గారు, పాలక ప్రవీణ్.
ఓం కలెక్టర్ గారు వేదికను అలంకరించవలసిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. ఓం జ్యోతిష్మతీం త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వతీం త్వా సాధయామి, జ్వలంతీం త్వా సాధయామి, పరిమళాభవంతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానం త్వా సాధయామి, సహస్రాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతి త్వా సాధయామి, జాగృతిం త్వా సాధయామి. ద్వితీయేభ్యశ్చ జాతవేదో అగ్నిర్నిర్మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ. దీపం ప్రజ్వాల్య దీప దేవతాభ్యో నమః. నమస్కారం సమర్పయామి.
మన ప్రో ప్రోమో మన పెద్ద ఎత్తున ఆవిష్కరించినందుకు స్వామివారి పాదాలకు నమస్కారం ఇస్తూ, మా మంత్రి గారికి నమస్కరిస్తూ, ఆలస్యమైనందుకు నన్ను క్షమించాలని మంత్రిగా వారిని మనవి చేస్తూ, ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడకుండా మా ధర్మపురి ప్రజలు రెండు వేల తొమ్మిది నుంచి ఈ రోజు వరకు గెలిచినా ఓడినా మీ మధ్య ఉన్నటువంటి ఈ ధర్మపురి దైవక్షేత్రం గొప్ప క్షేత్రము, పవిత్రమైన గోదావరి తీరాన్నటువంటి దైవక్షేత్రానికి బ్రహ్మర్షి చాగంటి కోటేశ్వరరావు గారు స్వయంగా నేను కాకినాడకి వెళ్ళి వారిని, వారి కుమారుని, ముఖ్యంగా వారి కుమారుని కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నా. వారి కుటుంబానికి కూడా ఒక మాట అడగగానే మంత్రి గారు మీరు కాకినాడ దాకా వచ్చినారు కాబట్టి తప్పకుండా వస్తా అని చెప్పి వచ్చినారు. వారికి మనస్ఫూర్తిగా ధర్మపురి ప్రజల పక్షాన, కరీంనగర్ జిల్లా పక్షాన, ఆంధ్ర రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మా IT శాఖ మంత్రి పక్షాన మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ మా శ్రీధర్ బాబు గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడినాక, ఎందుకంటే ఆలస్యమైన మన్నించాలి. మరొక
లతో మరి మీ అందరి ప్రియతమ నాయకుడు, మాకు అత్యంత సన్నిహితుడు, గౌరవ సహచర మంత్రివర్య సోదరుడు, ఈ ప్రాంతానికి శాసనసభ్యుడిగా సేవలు అందిస్తా ఉన్న మరి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు, సోదరులు నరేందర్ రెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ఇక్కడ ధర్మపురి క్షేత్రానికి సంబంధించి ఇక్కడ ఉంటున్న ప్రజలందరికీ భక్తులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాగంటి కోటేశ్వరరావు గారి గురించి మీకు అందరికీ కూడా తెలుసు. భక్తి టీవీలో చూస్తూ ఉంటాం ప్రతిరోజు, ప్రతి సందర్భంలో కూడా పండుగలు వచ్చినా లేకుంటే భక్తి గురించి ఈరోజు సనాతన ధర్మానికి సంబంధించి భాగవతమైన రామాయణమైన ఈరోజు లలిత సహస్రనామాలకు సంబంధించిన విశేషత గురించి కానీ, దేవతల గురించి కానీ, దేవుడు ఉన్నాడు, ఏ సందర్భంలో ఎక్కడున్నాడు, మనలో ఉన్నాడు అని అనేక సందర్భాల్లో మేము ఒకటి రెండు సార్లు వారి ప్రవచనాలు విన్నప్పుడు.
భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ గురుభ్యో నమః. పామరులందరి మనసు నిలుచు మాటలతో, సమకాలపు జీవితాన సార్థకమగు బాటలతో
ఈశ్వరరావు గారి పాదాలకి నా సాష్టాంగ నమస్కారాలు. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు నమస్కారం. పెద్దలు శ్రీ
అసంఖ్యాక భక్తులకు అందజేసిన Honourable Minister for I T Sridhar Babu గారిని అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు సత్కరించారు. గురువు గారి సమక్షంలో జీవన్ రెడ్డి గారు మరో
భేదమగుచు తుదిగ భేదమయ్యొప్పాడు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు. మూడు ఒక్కటైనటువంటి పరమాత్మ. ఆ ప్రధానమైనటువంటి సత్యాన్ని తెలుసుకోమని చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి క్షేత్రంలో బ్రహ్మగారు, విష్ణువు, పరమశివుడు ముగ్గురు విరాజమానులై ఉన్నటువంటి గొప్ప క్షేత్రం ఈ ధర్మపురి నరసింహస్వామి వారి యొక్క దివ్యధామ. ఈ క్షేత్రంలో ఉన్న మరొక అద్భుతమైన విశేషం, ఎక్కడా ఇప్పటి వరకు నేను ఇన్ని క్షేత్రాలకు వెళ్ళాను కానీ చూడనిది, అగ్నిహోత్రుడు స్వయంభూగా యాగశాలలో ఉండడం. అగ్నిహోత్రుడు శ్రీయం అన్నది మనకి అనుగ్రహిస్తాడు, భగవానుడిని ఉపాసన చేస్తారు. అట్లాగే శ్రియమిచ్చేత్ హుతాశన, అగ్నిహోత్రుడు శ్రీయం ఇస్తాడు మనందరికీ. అందుకే ఏదైనా హోమం చేస్తే పూర్ణాహుతి అయిపోయిన తర్వాత దోసిని బట్టి అడుగుతారు, శ్రీయం మాకు కటాక్షించు అని అడుగుతారు. శ్రీయం అన్న మాటకు అర్థం ఏమిటంటే ప్రియం కానిది. ప్రియమైనది మనస్సు చెప్తూ ఉంటుంది. మనసుకి ధర్మంతో సంబంధం లేదు. దానికి ఎప్పుడు ఇంద్రియాలతోటి శరీరంతోటి సంతోషాన్ని పొందడం ఒక్కటే కోరుకుంటుంది. అందుకని నేను చెప్తున్న విషయం ధర్మచట్రంలో ఇముడుతుందా, ఇలా సుఖాన్ని అనుభవించచ్చా, దీన్ని భగవంతుడు అంగీకరిస్తాడా అన్న దానితో మనసుకి సంబంధం ఉండదు. ఉండకుండా నిరంతరం సుఖపడమని మాత్రమే మనసు ప్రబోధం చేస్తుంది తప్ప మనసు కష్టానికి దుఃఖానికి సిద్ధపడమని చెప్పదు. అటువంటి మనసు ఎప్పుడూ విషయములతోటి లౌల్యములు పొంది ఉంటుంది. కాబట్టి మనసు చేసే ప్రబోధం ఏది ఉంటుందో అది ప్రియమునకు సంబంధించినదై ఉంటుంది సర్వసాధారణంగా. అంటే భగవద్గీతలో గీతాచార్యుడంతటి వాడు ఒక మాట అంటాడు, అసంశయం మహాబాహో మనో శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నిన్ను స్మరణ చేస్తానయ్యా నరసింహ అన్నారు. అంటే స్మరణ చేయడం అంత తేలిక, జ్ఞాపకం తెచ్చుకోవద్దు. చిత్రం ఏమిటంటే మీరు భక్తితో ఆయన ముందు నిలబడాలి, కానీ ఆయనే వచ్చి మీ మనసుకు అంటుకుంటాడు. మీరు వదిలించుకునే ప్రయత్నం చేసినా వదిలిపెట్టడు. పట్టి విడువరాదు నా చెయ్యి అంటాడు. జ్ఞాపకానికి వస్తూనే ఉంటాడు. నేను పొద్దున్న ఎప్పుడో దేవాలయంలో వెళ్ళొచ్చాను. నాకు పడుకున్నా, లేచినా, తింటున్నా దేవాలయం, దాని వైభవం అలా మనసులో ఆ దేవతామూర్తులు, ఆ దివ్యమంగళమూర్తి అవన్నీ అలా తిరుగుతూనే ఉన్నాయి. ఒకసారి చూస్తే ఆయన పట్టుకోడు, ఆయన మనసులో ప్రవేశించి మన చేత స్మరింప చేస్తాడు. అంత గొప్ప పద్యం చెప్పాడు శేషప్ప కవి మహానుభావుడు. ఒక మాట అంటాడు, ఈ స్మరణ భక్తితో నేను తరించిపోతాను, నన్ను నువ్వే ఆదుకోవాలి. నీలమేఘ శ్యామ నీవే తండ్రివి నాకు, కమలవాసివి నన్ను కన్న తల్లి, నీ భక్తవరులంత నిజమైన బంధువులు, నీ మీద కీర్తనలు లోక ప్రపంచంబు, నీ సహాయమే మాకు నిత్య సుఖము, నీ మంత్ర పఠనమే నిష్కళంకపు విద్య, నీ పదధ్యానంబు నిత్య జపము, తుయజాక్ష నీ పాద తులసిదళము రోగముల కౌషధము, బ్రహ్మరుద్ర వినుత భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటాడు. అందులో ఎంత గొప్ప మాట అన్నాడంటే, నాకు అమ్మ నువ్వే, అమ్మ లక్ష్మీదేవి, నాన్నగారు నరసింహస్వామి మీరు. బిడ్డ పాడైపోతే ఎవరినంటారు? బిడ్డ బురదలో ఆడుకుంటున్నాడు అనుకోండి, అదేమిట్రా బురదలో ఆడుకుంటున్నావు అనరు. తల్లిని తండ్రిని పిలిచి ఏమయ్యా అలా వదిలేసావు, ఈ భక్తితో ఎట్లా చెప్పాడో అట్లాగే ఆ పద్యంలో అంటాడు. ఏదో తాపత్రయం కొద్దీ అనేస్తాను, కానీ ఎప్పుడో తెలియని ఆ పద్యాలన్నీ గుర్తు రావద్దు. అందులో అంటాడు, కమలలోచన నీవు కన్న తండ్రివి కాన నిన్ను నేనే నిన్ను నేమరకుంటి నేను ఎప్పుడు, ఉదర పోషణకునై ఒకరి నేనాసింప నేర నాకన్నంబు నీవి పెట్టు, పెట్టకుంటివా చిన్న పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు నేను తీయ తలచినాను, ధనము బరువంటివా ఘన తల కిరీటమునమ్ము, కుండలంబులు పైడి గొలుసులమ్ము, శంఖచక్రంబులు కుదువ పెట్టి కొసన నాకు గ్రాసముని గ్రాసమున సంగి పోషించు కపటముడివి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆయన్ని నమ్ముకుంటే ఎలా జ్ఞాపకం వస్తున్నాయి చూడండి, అప్పటి పద్యాలు ఇప్పుడు జరిగిన పద్యాలు. అంటే ఎంత గొప్పగా అడిగాడంటే, కమలలోచన నీవు కన్న తండ్రివి కాన. ఓ నరసింహస్వామి, ఎవరు నువ్వు? నువ్వు మా నాన్నగారు, నేనెవరు? నీ కొడుకుని. నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నా? నేను ఎందుకు ఈ ఊరు వదిలి వెళ్తాలా? ఈ ఊళ్ళోనే ఎందుకున్నాను? కష్టమో సుఖమో ఇక్కడ ఎందుకుంటున్నానంటే నాన్నగారిని విడిచిపెట్టి వెళ్ళిపోలేక. హేరంబ గణపతి పరమశివుడి దగ్గర కూర్చున్నట్టు నీ దగ్గర నేను కూర్చున్నాను. రోజు వస్తున్నాను, నీకు కనపడుతున్నాను, దర్శనం చేసుకుంటున్నాను, కష్టం సుఖం చెప్పుకుంటున్నాను, వెళుతున్నాను. నిన్ను ఏమరకుంటి నేను విడక, ఒక్కరోజు కూడా నిన్ను విడిచిపెట్టకుండా ఉన్నాను. తండ్రి ఏం చేయాలి? కొడుకు అన్నం పెట్టవలసిన కర్తవ్యం ఎవరు?
కార్యక్రమంలో ఒక భాగస్వాములు అవుతారు. ఈ శ్రీమఠం జగద్గురు గారు పునాది వేసినటువంటి మఠం స్థానం దేవుడి కళ్యాణం జరిగింది. శ్రీ బ్రహ్మశ్రీ కోటేశ్వరరావు గారి.